దేవునికి స్తోత్రములు. ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ ఉన్నాను ప్రియులారా. పరిశుద్ధ గ్రంథంలో నుండి దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాము. లూకా సువార్త పదిహేనవ అధ్యాయము ఎనిమిదో వచనం నుండి పదో వచనం వరకు చదువుకుందాం ప్రియులారా. ఏ స్త్రీకైనను పది వెండి నాణెములుండగా వాటిలో ఒక నాణెము పోగొట్టుకుంటే ఆమె దీపము వెలిగించి ఇల్లు ఊడ్చి అది దొరుకు వరకు జాగ్రత్తగా వెదకదా? అది దొరికినప్పుడు తన చెలికత్తెలను పొరుగువారిని పిలిచి, నాతో కూడా సంతోషించండి, నేను పోగొట్టుకున్న నాణెము దొరికినదని వారితో చెప్పును కదా. గమనించండి ప్రియులారా, ఈ వాక్య భాగంలో ఒక స్త్రీ దగ్గర పది వెండి నాణేలు ఉన్నాయి. అందులో ఒక నాణెం పోగొట్టుకున్నట్లుగా, పోగొట్టుకున్న దాని కొరకు ఆమె ఎంతో శ్రద్ధగా వెతికినట్లుగా మనం చూస్తున్నాము. గమనించండి ప్రియులారా, యేసు ప్రభు వారు ఆనాడు శిష్యులకు బోధించినటువంటి విధానము మనం గమనించినట్లయితే ఆనాడు సమాజంలో ఉన్నటువంటి పరిస్థితులను, పద్ధతులను ఆధారం చేసుకొని శిష్యులకు అర్థవంతంగా ఉపమాన రీతిగా బోధించేవారు. గమనించండి, స్త్రీ పోగొట్టుకున్నటువంటి నాణెం ఉపమానంలో మనము అనేక ఆత్మీయ పాఠాలు నేర్చుకోవచ్చు ప్రియులారా. వాక్యాన్ని మనం ధ్యానించేటప్పుడు ఒక పదముగా వాక్యాన్ని మనం ధ్యానం చేయకూడదు. వన్ వర్స్గా అంటే ఒక వచనముగా మనం వాక్యాన్ని ధ్యానం చేయకూడదు. వాక్యాన్ని ధ్యానం చేసేటప్పుడు అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, ఆ పై వచనాలలో చెప్పబడిన సందర్భాలను కూడా మనం అవగాహన చేసుకుంటూ వాక్యాన్ని ధ్యానించాలి. అప్పుడే వాక్యం మనకు వివరంగా పూర్తిగా అర్థమవుతుంది. ఒక పదాన్ని మనం తీసుకున్నట్లయితే అది అంత అర్థవంతంగాను అక్కడ పరిశుద్ధాత్మ దేవుడు ఏ ఉద్దేశంతో వ్రాయించి ఉన్నాడో ఆ ఉద్దేశము మనకి అర్థం కాకపోవచ్చు ప్రియులారా. కాబట్టి వాక్యాన్ని మనం ధ్యానం చేసేటప్పుడు సమయము, సందర్భము, పరిస్థితులు అన్నీ కూడా పరిశీలన చేసుకోవాలి. ఇక్కడ మనం గమనించినట్లయితే ఒక స్త్రీ వెండి నాణెము పోగొట్టుకున్నప్పుడు వెతికినటువంటి విధానం గురించి శిష్యులకు బోధిస్తున్నాడు ప్రియులారా యేసు ప్రభువారు. పెండ్లి కుమారుడు వచ్చినప్పుడు పెండ్లి కుమారునితో పాటు మీరు కూడా తీసుకొని పోబడాలి అంటే మీరు దేన్నైతే పోగొట్టుకున్నారో దాన్ని శ్రద్ధగా వెతికి జాగ్రత్తగా దాచుకోవాలి, జాగ్రత్తగా దానిని పట్టుకోవాలి అనే ఉద్దేశాన్ని శిష్యులకు ఇక్కడ తెలియచేస్తున్నారు ప్రియులారా. ఇక్కడ సందర్భాన్ని మనం గమనించినట్లయితే ఒక స్త్రీ దగ్గర పది నాణ్యాలు ఉన్నాయి ప్రియులారా. ఒక నాణ్యాన్ని పోగొట్టుకుంది, తొమ్మిది నాణ్యాలు ఉన్నాయి. కానీ ఆ ఒక్క నాణెము కొరకు ఆమె ఎంతో జాగ్రత్తగా ఇల్లంతా శుభ్రం చేస్తూ దీపం పెట్టి మరీ వెతుకుతూ ఉంది ప్రియులారా. అది దొరికినప్పుడు చాలా సంతోషించింది. తన స్నేహితురాలితో కలిసి చాలా సంతోషిస్తుంది ప్రియులారా. మనం అనుకుంటున్నాము, ఒక్కటి పోతే ఏమైంది, పదిలో ఒక్కటే కదా పోయింది, తొమ్మిది ఉన్నాయి కదా అని మనం అనుకుంటాం ప్రియులారా. కానీ ఆనాటి పరిస్థితుల్లో, ఆనాటి సమాజంలో ప్రియులారా, యేసు ప్రభు వారి కాలంలో ఉన్నటువంటి పద్ధతి ఏంటి అంటే, ఒక అమ్మాయి ఒక అబ్బాయికి ప్రదానము చేయబడిన తర్వాత వివాహానికి కొంత సమయం ఉంటుంది ప్రియులారా. ఆ ప్రదానం చేయబడిన సమయంలో ప్రదానము చేయబడినటువంటి అమ్మాయికి పెండ్లి కుమారుని తరపు వారు పది వెండి నాణ్యాలు ఇచ్చి వెళతారు ప్రియులారా. వారి ఉద్దేశం ఏంటి అంటే, ఈ పది వెండి నాణ్యాలను ఆ అమ్మాయి జాగ్రత్తగా దాచిపెట్టాలి. పెండ్లి సమయం వచ్చేంత వరకు కూడా ఆ పది వెండి నాణ్యాలను ఆ అమ్మాయి భద్రపరచాలి. అందులో ఏ ఒక్క నాణ్యం పోగొట్టినా కూడా ఆ పెండ్లి కుమారుడు ఆ పెండ్లి కుమార్తెను వివాహం చేసుకోడు ప్రియులారా. ఎందుకు అంటే ఇచ్చిన పది వెండి నాణ్యాలను భద్రం చేయలేని ఆ అమ్మాయి కుటుంబ జీవితానికి సరైనది కాదు, ఈ కుటుంబంలోనికి ఈ పెండ్లి కుమారునితో రావడానికి అర్హురాలు కాదు అనే నిర్ధారణకు వారు వస్తారు. కాబట్టి ప్రియులారా, వారు ఆ నాణెం పోతే ఎవరితో అయితే ప్రదానము చేయబడిందో ఆ వ్యక్తిని వివాహం చేసుకునేటువంటి అవకాశము లేదు ప్రియులారా. కాబట్టి ప్రియులారా, ఆ పద్ధతిని బట్టి, ఆ సమాజంలో ఉన్నటువంటి పద్ధతిని బట్టి ఆ స్త్రీ ఆ నాణాన్ని పోగొట్టుకున్నప్పుడు అది దొరికేంత వరకు ఎంతో శ్రద్ధగా దానిని వెతికింది ప్రియులారా. అది పోయినప్పుడు చాలా ఏడ్చింది, చిమ్మింది, దీపాన్ని పెట్టింది ప్రియులారా. దొరికేంత వరకు తిండి, నిద్ర, ఆహారం అన్నీ మానేసి మానేసి వెతికింది ప్రియులారా. అది దొరికినప్పుడు తన స్నేహితులతో చాలా సంతోషించింది. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయము, నేర్చుకోవాల్సిన పాఠము ఏంటి అంటే, భక్తి జీవితంలో మనము దేవుడు మనకు ఇచ్చినటువంటి రక్షణ ద్వారా ప్రదానము చేయబడిన ప్రజలమైపోయాము ప్రియులారా. దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప రక్షణ భాగ్యమును, ఆయన మనకు దయచేసిన కృపను, ఆయన మనకిచ్చినటువంటి తలాంతులను ఎన్నటికీ మనం పోగొట్టుకోకూడదు. అలాగే ఆయన మనకిచ్చినటువంటి పది ఆజ్ఞల విషయంలో మనం ఎంతో నమ్మకస్తులమై జీవించాలి. పది ఆజ్ఞలలో ఒక్క ఆజ్ఞను మన జీవితంలో మనం నెరవేర్చలేకపోయినా లేదా పోగొట్టుకున్న ప్రియులారా, మనం పరలోక రాజ్యానికి వారసులము కాలేము. పెండ్లి కుమారుడుగా ఆయన ఈ లోకమునకు రెండవ మారు వచ్చినప్పుడు మనం పెండ్లి కుమారునితో తీసుకుని పోబడము ప్రియులారా.
ధర్మశాస్త్రంలో దేవుడు మనకు ఇచ్చినటువంటి పది ఆజ్ఞలను కూడా క్రొత్త నిబంధన కాలంలో రెండు ఆజ్ఞలుగా మొత్తం పొందుపరచడాన్ని మనం చూస్తాము. పాత నిబంధనలో మనం గమనిస్తే ఆయన తప్ప వేరొక దేవుడు మనకు ఉండకూడదు అని, విగ్రహారాధన చేయకూడదు అని, వ్యభిచరించకూడదు అని, దొంగతనం చేయకూడదు అని, నరహత్య చేయకూడదు అని, అబద్ధములు ఆడకూడదు అని, పొరుగువారి దేనిని కూడా ఆశించకూడదు అని ఇలాగన మనకు కొన్ని ఆజ్ఞలు ఇచ్చి ఉన్నారు ప్రియులారా. క్రొత్త నిబంధనలో ఆ రెండు ఆజ్ఞలుగా ఈ పది ఆజ్ఞలను కూడా రెండు ఆజ్ఞలలో పొందుపరచడం జరిగింది. నీ దేవుడైనటువంటి యెహోవాను పూర్ణ బలముతో, పూర్ణ మనసుతో, పూర్ణ శక్తితో ఆరాధించాలి, సేవించాలి అని చెప్పారు. అలాగే రెండవది, నిన్ను వల్లే నీ పొరుగువారిని ప్రేమించు అని చెప్పారు ప్రియులారా. దేవుడు మనకిచ్చినటువంటి ఆజ్ఞలలో ప్రియులారా, దేనిని మనం పోగొట్టుకున్నా, దేనిని మనం విడిచిపెట్టామో దే మనం పరిశీలన చేసుకోవాలి ప్రియులారా. మనకిచ్చిన రక్షణ భాగాన్ని పోగొట్టుకున్నామా? పరిశుద్ధతను పోగొట్టుకున్నామా? యథార్థతను పోగొట్టుకున్నామా? ప్రార్థనా జీవితాన్ని పోగొట్టుకున్నామా? వాక్యం ధ్యానం చేసే అనుభవాన్ని పోగొట్టుకున్నామా? ప్రస్తుతం ప్రియులారా, మనము దేన్ని పోగొట్టుకున్నామో పరిశీలన చేసుకున్నాము. లోకంలో వెండి, బంగారము, ఖరీదైన వస్త్రములు మనకు ఎంతో విలువైనవిగా మనం భావిస్తూ ఉంటాము. వాటిని చాలా జాగ్రత్తగా భద్రపరుస్తూ ఉంటాము. ఒకవేళ పొరపాటున ఏదైనా కనిపించలేదు అంటే మన పనులన్నీ కూడా పక్కన పెట్టేసి జాగ్రత్తగా అది దొరికేంత వరకు ఇల్లంతా కూడా మనం వెతుకుతాము. లోకంలో విలువైన వాటిని పోగొట్టుకున్నప్పుడు మనం ఎంత బాధ్యత కలిగి, భారము కలిగి, శ్రద్ధ కలిగి సమయాన్ని వెచ్చించి వెతుకుతాము. అయితే ప్రియులారా, లోకంలో మనము కలిగి ఉన్నటువంటి విలువైన వాటికంటే కూడా ఆత్మీయ జీవితంలో దేవుడు మనకిచ్చినవి ఇంకా ఇంకా చాలా చాలా విలువైనవి ప్రియులారా. రక్షణ వెలపెట్టి కొనలేనిది. దేవుని వాక్యము దేవునితో సమానముగా చేయబడింది. ప్రార్థనా జీవితము పరలోకాన్ని కదిలిస్తుంది. పరిశుద్ధత, యథార్థత, తగ్గింపు ఇవి బంగారము కంటే, వెండి కంటే కూడా ఎంతో శ్రేష్టమైనవి ప్రియులారా. ఆత్మ సంబంధమైనటువంటి నాణెములను మనం పోగొట్టుకున్నప్పుడు లోకంలో మనం పోగొట్టుకున్న వాటిని వెతికినట్లుగా వెతకగలుగుతున్నామా? లోకంలో మనం కలిగి ఉన్నటువంటి శ్రేష్టమైనవి శాశ్వతమైనవి కాదు ప్రియులారా. అవి మనల్ని పరలోక రాజ్యానికి తీసుకొని వెళ్ళవు. కానీ ఆత్మీయ జీవితంలో దేవుడు మనకిచ్చిన రక్షణ భాగ్యం ఎంతో గొప్పది. దేవుడు మనకిచ్చిన సమయము చాలా విలువైనది. దాన్ని మనం ఎన్నడూ కూడా వ్యర్థముగా పోగొట్టుకోకూడదు, వ్యర్థపరచకూడదు ప్రియులారా. దేవుడు మనకిచ్చిన ఆరోగ్యము, దేవుడు మనకిచ్చిన బలము, దేవుడు మనకిచ్చిన శక్తి, ఈరోజు మన దేహంలో మనము కలిగి ఉన్నటువంటి ఈ జీవము చాలా గొప్పవి ప్రియులారా. ఇవన్నీ ఆయన కృపలో మనకు భిక్షగా పెట్టినవి. ఆయన మనకి ఇచ్చిన వాటిని ప్రియులారా, లోకంలో ఉన్నటువంటి వ్యర్థమైన వాటి కొరకు, అశాశ్వతమైనటువంటి వాటి కొరకు మనం పోగొట్టుకోకూడదు. యథార్థతను పోగొట్టుకోకూడదు. ప్రస్తుత కాలంలో ప్రియులారా, ఏ వ్యక్తిని పరిశీలించినప్పటికీ, ఏ వ్యక్తి దగ్గరికి వెళ్ళినప్పటికీ యథార్థతను చూడలేకపోతున్నాము ప్రియులారా.
ఏదో ఒక విషయంలో, ఏదో ఒక సందర్భంలో మనిషి యథార్థతను ఈజీగా విడిచిపెట్టేస్తున్నాడు. యథార్థతని విడిచిపెట్టేసి పోగొట్టేసుకొని ప్రార్థన చేస్తున్నాడు. ఆ ప్రార్థన దేవుడు ఆలకించాడని చెప్తున్నాడు. అంటే దేవుని వాక్యానికి విరుద్ధముగా మాట్లాడుతున్నాడు ప్రియులారా. దేవుని వాక్యం ఏం చెప్తుంది? యథార్థవంతుల ప్రార్థన మాత్రమే నేను ఆలకిస్తాను అని వాక్యం చెప్తుంది. అంటే యథార్థవంతుల ప్రార్థన ఆలకిస్తాను అంటే అర్థం ఏంటి? కాని వారి ప్రార్థన ఆలకించను అనే కదా ప్రియులారా. యథార్థతను పోగొట్టుకొని మనము ప్రార్థన చేస్తూ దేవుడు నా ప్రార్థన ఆలకించారు అని చెప్పుకుంటూ ప్రియులారా బ్రతుకుతూ ఉన్నాము ప్రియులారా. పరిశుద్ధతను పోగొట్టుకుంటున్నాము ఈజీగా. పరిశీలన చేసుకుందాము ప్రియులారా. ఒకవేళ ఇవి మన జీవితంలో కలిగి ఉన్నట్లయితే దేవుని స్తుతించండి. ఇలాంటి జీవితాన్ని స్థిరపరచమని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధత, యథార్థ మేము కలిగి ఉన్నాము, మేము మంచిగానే ఉన్నాము, ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉన్నాము, రక్షణ కాపాడుకుంటున్నాము, దేవుడు మాకు ఇచ్చిన తలాంతుని గట్టిగా పట్టుకున్నాము, మేము ఏది పోగొట్టుకోలేదు అంటే దేవుని స్తుతించండి, అందులో స్థిరపరచమని ప్రార్థించండి. ఒకవేళ ప్రియులారా ఏదైనా దేవుడు నీకు ఇచ్చింది ఆత్మ సంబంధమైనటువంటి విలువైనటువంటి శ్రేష్టమైనటువంటి నాణెములను నువ్వు పోగొట్టుకున్నట్లయితే, ఆజ్ఞలు అనేటువంటి నాణెములు నీ జీవితంలో నువ్వు పోగొట్టుకున్నట్లయితే ప్రియులారా పరిశీలన చేసుకుందాము. ఎక్కడ కో ఎక్కడైనా పోగొట్టుకున్నాము అనిపిస్తే ప్రియులారా మనం ఖచ్చితంగా మరలా తిరిగి మన జీవితంలో వాటిని కలిగి జీవించేంత వరకు మనం వెతకాలి, ప్రయాసపడాలి, ప్రార్థించాలి. అవి మన జీవితంలో మనము కలిగి ఉంటేనే దేవుని రాకడలో మనం ఎత్తబడే వారిగా ఉంటాము, లేదు అంటే విడిచిపెట్టబడతాము. కనుక ఆత్మీయ జీవితంలో విలువైనటువంటి ఏ విలువైనటువంటి వాటిని పోగొట్టుకున్నామో పరిశీలన చేసుకుంటూ పోగొట్టుకున్న వాటిని మరలా తిరిగి సంపాదించుకోవడానికి ప్రయత్నం చేద్దాము, ప్రార్థన చేద్దాము ప్రియులారా. అట్టి కృపను పరిశుద్ధాత్మ దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్.